Hi, welcome to Prajagalam. నేను మీ దండుపాటి కోటేశ్వరరావు. రేవంత్ రెడ్డి ఎలా వచ్చాడు, ఎలా సీఎం అయ్యాడు, అసలు ఎందుకు ఇన్ని మాటలు మాట్లాడు, జర్నలిస్టులు అంటే ఎందుకు కొంతమంది అంటే కోపం, ఏం జరుగుతుంది అసలు, సీనియర్లు అంటాడు, ఏదేదో అంటాడు, వాటి మీద చిన్న డిబేట్ చేద్దామని మన సత్యం చిన్న జర్నలిస్ట్ని పిలిచాము. అసలు ఆయన వర్షంలో తెలుసుకుందాం అసలు ఏంటి ఆయన ఉద్దేశం ఏంటి, రేవంత్ రెడ్డి అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి ఎలా అయ్యిండు, కొన్ని వీడియోలు చూసిన తర్వాత ఆయన కొరకు మాట్లాడు. హాయ్, నమస్తే. రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ చూశారు మీరు, ఆయన మాట్లాడిన మాటల్లో ఒక్కొక్కటి విందాం, దానికి అసలు ఏ ఏంటి ఆయన వర్షన్ ఏంటి చూద్దాం.
పాత్రికేయ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు డిఫరెన్షియేట్ చేయండి, వాళ్ళని వేరుగా కూర్చోబెట్టండి.
వాళ్ళంటే ఎవరు?
వాళ్ళు అంటే మొట్టమొదటిసారిగా ఈ Prajagalam ఛానల్కి నన్ను ఆహ్వానించినందుకు మీకు మొట్టమొదటిసారిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా అభిప్రాయాలు తెలియజేయడానికి. వాళ్ళు వేరు అంటే సీఎం గారి దృష్టిలో main stream media.
Main stream అంటే
మెయిన్ స్ట్రీమ్ మీడియా అంటే ప్రింట్లో ఉంటుంది, ఎలక్ట్రానిక్ మీడియాలో ఉంటుంది. ప్రధాన పత్రికలేమో ఈ ప్రింట్లో వస్తుంది, ఎలక్ట్రానిక్ మీడియానేమో అది అవి వస్తుంటాయి. అందులో వాళ్ళను వాళ్ళను వీళ్ళను వేరు అనే ఉద్దేశం ఏంటంటే ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళ ప్రభావితం బాగా ఉంటుంది సమాజంలో, సొసైటీలో. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆ మెయిన్ స్ట్రీమ్ కంటిన్యూగా చూపెట్టినప్పుడు చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఆ కోల్పోయారంటే అంత ప్రభావితంగా ఉంటుంది.
ఇప్పుడు ఆ మెయిన్ స్ట్రీమ్ వల్ల సీఎం అయిందా లేకపోతే వీళ్ళ వల్ల అయిందా ఆయన?
అది రేవంత్ రెడ్డి గారికి తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఖచ్చితంగా సోషల్ మీడియా ఎంకరేజ్ వల్లనే ఆయన సీఎం అయ్యిండు అనే విషయం ఇది అందరికీ తెలిసిన విషయం, తనకు కూడా తెలుసు.
ఓకే, ఆ వాళ్ళు చాలా మందికి నాకు తెలిసి అక్రిడిటేషన్ అంటే అక్రిడిటేషన్ అంటాం మనము, ప్రభుత్వం వారు ఈయన జర్నలిస్టు అని ఒక గుర్తింపు కార్డు ఇస్తారు. ఆ అక్రిడిటేషన్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళకి ఎంతమందికి ఒక ఒక వార్త ఇచ్చి ఒక చిన్న ఇప్పుడు ప్రభుత్వ పథకం వచ్చింది, ఆ పథకం మీద అప్పటికప్పుడు ఒక నాలుగు రకాల వ్యాసం రాయమంటే ఎంతమంది రాస్తారు?
నిన్న కొంతమంది జర్నలిస్టుల సీఎం గారు మాట్లాడినాక ఆలు ఏబీసీ రానులు వాళ్ళు కూడా జర్నలిస్టులు అని అన్నాక చాలా మంది చదువుకున్న జర్నలిస్టులు కానీ లేదా విషయ పరిజ్ఞానం ఉన్న జర్నలిస్టులు కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆ విషయంలో. ఎందుకంటే మీరు అన్నట్టు వే వేరు చేయమనన్న జర్నలిస్టులకే, ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా జర్నలిస్టులకే నిజం చెప్పాలంటే విషయ పరిజ్ఞానం లేదు. మీరు అన్న అక్రిడేషన్ విషయంలో అంటారా, వాళ్ళ కరెక్ట్గా ఒరిజినల్ సర్టిఫికేట్ చెక్ చేసి అర్హులైన జర్నలిస్ట్ అని చెప్పి అక్రిడేషన్ కనుక ఇస్తే చాలా తక్కువ మంది, కాన్స్టిట్యున్సీకి ఒకరిద్దరు తప్ప ఎక్కువ ఉండరు.
మరి ఒక్కొక్క ఛానల్కి ప్రింట్ మీడియాకు ఒకరు, ఎలక్ట్రానిక్ మీడియాకు ఒకరు ఉంటారు, ఇన్ఛార్జ్ ఒకరు ఉంటాడు, తర్వాత క్రైమ్ ఉంటారు, వీళ్ళందరికీ అక్రిడేషన్ ఇస్తాయి. అసలు ఎంతమందికి అసలు న్యూస్ అంటే ఏంటి, వాళ్ళకి కనీసం ప్రొనౌన్సెన్స్ అంటే మాట్లాడేటప్పుడు స్పష్టంగా తెలుగు, వాళ్ళు డిగ్రీ చదువుకున్నారా, ఎంతమంది చదువుకున్నారా, ఎన్ని సర్టిఫికెట్లు మీరు అన్నట్టుగా అది వేరే విషయం. కనీసం ఒక తెలుగులో ఏదైనా మాట్లాడేటప్పుడు స్పష్టంగా అనర్గళంగా ఒక వా ఒక ఎమ్మెల్యేతోనో లేకపోతే కలెక్టర్ గారితోనో ఎవరితోనో మనం డిస్కషన్ చేసినప్పుడు కానీ, వాళ్ళ దగ్గర వార్త తీసుకున్నప్పుడు కానీ, వాళ్ళు చెప్పేది వీళ్ళకి అర్థమయ్యి వీళ్ళు ఏదైనా మాట్లాడగలిగే వాళ్ళు ఎంతమంది ఆ మెయిన్ స్ట్రీమ్లో ఉన్నారు, ఆ పెద్ద పత్రికలు ఉన్నారు?
మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మీరు అడిగిన క్వశ్చన్కి వాస్తవం చెప్పాలంటే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ రారు.
మరి ఇప్పుడు ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీలో ఇరవై ఆరు మంది ఒక లిస్ట్ ఇస్తారు. ఒక దగ్గర ఎక్కడికైనా పోతే ఏదైనా ప్రెస్ మీట్ జరిగింది సపోజ్, మేము ఇరవై మంది ఉన్నాం, మిగతా వాళ్ళు విలేకరులే కాదంటున్నారు. మరి ఆయన చెప్పిన లెక్క ప్రకారంగా ఆ వాళ్ళకి ఈ వాళ్ళకి తేడా ఏంటి? ఒకసారి మళ్ళీ ఒకసారి రేవంత్ రెడ్డి గారి మాటలు మొత్తం ఇది.
వాళ్ళు మేము ఒక్కటి కాదని ఒక భావాన్ని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు media, social media, digital media ఎవరు పడితే వాడు, వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తే వాళ్ళు మొత్తం రాయలేడు, ఏబిసిడి మొత్తం రాయలేడు, వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు.
అయితే ఇక్కడ పెన్ను పేపర్ నిజంగా ఇస్తే రాయలేరు, చాలా మంది మీరు అన్నట్టుగా రాయలేరు. వాళ్ళ జర్నలిస్ట్ ఎవరు ఎవరైతే అక్రిడేషన్ తీసుకున్నారో, ఎవరైతే మేము main paper main main electronic media మాదే అని ఇప్పుడు మొత్తం మేమే జరుపుకు అన్నారో, ఇక చిన్న వార్త ఒక లేన్లో, ఒక గల్లీలో, ఒక బస్తీలో ఏదైనా జరిగిందంటే వీళ్ళు వెయ్యాలంటే అక్కడ వాళ్ళు వే వాళ్ళు వేసే పరిస్థితి ఉందా? మెయిన్ ఎవరైతే హెడ్ ఆఫ్ the department ఉందో.
యాక్చువల్ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు సీఎం గారు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాను differences plus social media digital media different అన్నప్పుడు ఏం చేయాలంటే, అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు మా ఛానల్ తరఫున ఇక్కడ Prajagalam తరఫున నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే, మెయిన్ స్ట్రీమ్ మీడియా నుంచి ఎవరైతే లోకల్ రిపోర్టర్స్ పలు పలు నియోజకవర్గాల్లో ఉంటారు కదా, వాళ్ళకి కూడా విషయ పరిజ్ఞానం కానీ, అర్హత కనీస అర్హతలు కానీ, ఏదన్నా ఇప్పుడు కోటేశ్వరరావు గారు చెప్పినట్టుగా అది కనీసం ప్రెస్ నోట్ ఇస్తే దాన్ని రాసుకునే విధానం కానీ, ఇలాంటి రాయలేని కాపీ పేస్ట్ జర్నలిస్టులు ఉన్నారు అందులో. ఫస్ట్ ఆ సిస్టమ్ను బాగు చేయండి. మెయిన్ మీరు ఏదైతే మెయిన్ స్ట్రీమ్ని సోకాల్ జర్నలిస్టులు ఏదైతే మీరు మెచ్చుకుంటున్నారో వాళ్ళ విషయంలో మీరు ఫస్ట్ ఒక రకమైన ఒక ప్రక్షాళన తీసుకొస్తే మిగతా తర్వాత సోషల్ మీడియా డిజిటల్ మీడియా గురించి మాట్లాడతాం.
ఇప్పుడు ఆయన వరకు ఎంత తెలియదు తెలియదు. ఇక్కడ డిపిఆర్ కానీ కలెక్టర్ కానీ లేకపోతే దీనికి సంబంధించిన ఐఎంపీఆర్ వాళ్ళు కానీ ఈ విషయం మీద అసలు చర్చ జరగట్లేదు. ఎవరు ఎవరెవరికి అర్హతలు ఉన్నాయి, ఎవరెవరికి అక్రిడేషన్ ఇచ్చాము, వాళ్ళు విలేకరులా కాదా, వాళ్ళు చదువుకున్నారా, కనీసం వాళ్ళకు ఒక ఇంటర్వ్యూ చేశారా, వాళ్ళందరికీ ఇచ్చారు కదా, వాళ్ళకు ఒక ఇంటర్వ్యూ చేసారా? అలా ఇంటర్వ్యూ చేస్తే ఎంతమంది వెళ్ళిపోతారు?
ఇప్పుడు మీరు అన్నట్టు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏముంటుందో ఏందో అనే జనాలు అందరికీ తెలుసు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ని మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒక లోగో ఒక ఒక మినిస్టర్ రేంజ్లో ఉన్న వాళ్ళు ఫైరో చేసి లోగోలు తెచ్చుకొని ఇక్కడ ఒక ఐఏఎస్ ఐఏ ఐపీఎస్ ఆఫీసర్ని కూడా క్వశ్చన్ చేసే పరిస్థితిలో ఉంది. మీరు అన్నట్టు ఐఎంపీఆర్లో కూడా ఈ చర్చ జరిగింది. ఈ లోగోలు ఎలా అవుతున్నాయి, ఎవరు ఫైరో చేస్తున్నారు, వాళ్ళకున్న అర్హత లేనిది అనేది వీళ్ళను ఏదైతే మీరు కార్నర్ చేస్తున్నారో సోషల్ మీడియా డిజిటల్ మీడియాని, అలానే వాళ్ళను కూడా చేసి ఐఎంపీఆర్లో ఒక కొత్త రకమైన ప్రక్షాళన తీసుకొస్తే తప్ప మీరు అన్న కొత్త జర్నలిజం అవుట్పుట్ వస్తుంది.
దాని గురించి కూడా మాట్లాడదాం.
జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అంటాడు.
వాని పేరు పక్కనే జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు. అది మొత్తం వాళ్ళ ఇంటి పేరే అయినట్టు, వాళ్ళ
ఒకసారి
తాతలు ముత్తాతల నుంచి జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎలా
ఏ ముత్తాతలు ముత్తాతల నుండి జర్నలిస్ట్గా పుట్టి పెరిగినట్టుగా అని అన్నారు. మరి ఆయన వీళ్ళు అంటే రాజకీయ యాక్చువల్గా రాజకీయంగా తాత తండ్రుల నుంచి వారసత్వం అని చెప్పి ఎవరైతే బీజేపీ ఇప్పుడైతే ఎత్తుకుందో నినాదం వారసత్వ రాజకీయాలు మాకు వద్దని చెప్పి, మరి రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మరి ఈ వీళ్ళ ఫాదర్ ఫోర్ ఫాదర్స్ ఏమైనా రాజకీయాల్లో పెద్ద సీఎంలో ఉన్నారా, లేకపోతే ముత్తాతల దగ్గర నుండి వీళ్ళు ఏమైనా ఎత్తుకొని రాజకీయాల్లోకి వచ్చిండ్రో నాకు అర్థం కాలేదు.
అంటే రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే అక్కడ అన్నది ఏంటంటే ఈ సీనియర్ జర్నలిస్టులకు గౌరవించట్లేదు అనేది అదొకటి ఆయన ఆ సీఎం గారి ఉద్దేశం.
అదే
ఆడ సీనియర్ జర్నలిస్టులు అంటే మీరు అన్నట్టు ఫోర్ ఫాదర్స్ వాళ్ళు ఉన్నారా రేవంత్ రెడ్డి గారు, మరి ఇక్కడ ఎట్లా అయ్యారని అంటున్నారు మీరు.
ముప్పై ఏళ్ళ నుండి సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు.
అవును,
వారికి నిజంగా చెప్తున్నాం, వాళ్ళు నిజంగా అప్పట్లో ఒక ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కానీ, రాజశేఖర రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, మర్రి చెన్నారెడ్డి వీళ్ళందరూ ఉన్నప్పుడు ఒక ముఖ్యమంత్రితో ఇద్దరు జర్నలిస్టులు ఫ్లైట్లో కూడా ఢిల్లీ వెళ్ళినప్పుడు ప్రయాణించేవారు. ఈరోజు జర్నలిస్టులు అంటే వాళ్ళకు వాళ్ళే చులకనైపోయి జర్నలిస్ట్ అవసరం లేకుండా ఈ అసలు వెళ్తున్నారు వీళ్ళందరూ. అలాంటి పరిస్థితి కూడా జరిగింది. ఇవి మీకు ఇంకోటి చూపిస్తున్నాను,
జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటారు. వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్లోనైనా చదివిండా లేకపోతే వనమాలు మొత్తం అని వస్తాయంటే ఆ రెండు రావు. జర్నలిజం అక్షరం ముక్క కూడా ఒకప్పుడు కనీసం మర్యాద
చెప్పండి,
పాటించాలన్న ఇంగిత జ్ఞానం కూడా కోల్పోయిన వాళ్ళు ఈరోజు వచ్చి మేము పత్రికా సమావేశాలు పెట్టినప్పుడు ముందల వరుసలు కూర్చుంటున్నాం. కూర్చోవడం కూడా ధిక్కారంగా, మనమేదో లోకు అయినట్టు వాడేదో మన మీద పెత్తనాన్ని చెలాయించడానికి వచ్చినట్టు మన కళ్ళకు చూస్తుంటాడు. ఇంకా నువ్వు నమస్కారం పెడతలేవు, నన్ను చూసి తల ఉంచుకుంటలేవేందని. నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు వలగొట్టాలని.
దీని అర్థం ఏంటి?
ఈ అది చెంప పగలగొట్టాలి అది అనేది లాంగ్వేజ్ ఒక సీఎం హోదాలో ఉన్న వాళ్ళు మాలో ఉన్న రేవంత్ రెడ్డి గారు అలా మాట్లాడడం అనేది సీనియర్ అనే దృష్టిలో తీసుకుంటే మాత్రం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోన మాత్రం ఒక జానారెడ్డితో పోల్చినా, ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పోల్చినా, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ వాళ్ళతో పోల్స్తే రేవంత్ రెడ్డి గారు చాలా జూనియర్, వయసులో కానీ జూనియరే.
వయసులో కానీ రాజకీయాల్లో కానీ కాంగ్రెస్ పార్టీలో సీనియర్గా చిన్న ఆ కార్యకర్త దగ్గర నుండి ఈరోజు మంత్రిగా ఉన్న వాళ్ళు సీఎం కాలేకపోతున్నారు.
కానీ
మరి సీనియర్ జర్నలిస్టులకి జూనియర్ జర్నలిస్టులకి తేడా మరి ఈయన ఎట్లా రావచ్చు? కానీ జూనియర్ ఇప్పుడు మా దగ్గర స్టామినా ఉంది, మా దగ్గర సబ్జెక్ట్ ఉంది, మేము మాట్లాడగలుగుతాం, మేము అడగగలుగుతాం, మేము చెప్పగలుగుతాం, చూపించగలుగుతాం. సీనియర్ జర్నలిస్ట్ చెప్పమానండి. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ఒక ఐదు సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు బిఎస్ఎన్ఎల్లో ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు. అప్పట్లో బిఎస్ఎన్ఎల్లో పనిచేయడానికి సైకిల్ తొక్కడం వచ్చి వెళ్ళడం చాలు, వాళ్ళు ఫోన్ ఎక్కితే వాళ్ళకి ఉద్యోగం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకి లక్ష లక్ష ఇరవై వేలు జీతాలు వస్తే ఒక ఐదు సంవత్సరాల క్రితం వాళ్ళు ఫిఫ్టీ ఇయర్స్ అంటే సిక్స్టీ ఇయర్స్ రిటైర్మెంట్ అయితే ఫిఫ్టీ ఇయర్స్కి అందరికీ వీఆర్ఎస్ ఇచ్చి పంపించేసి జరిగింది వేల మందికి. ఎందుకంటే ఒక ఎంఎస్సి ఒక ఒక ఎం ఎంకామ్ బీకామ్ చేసిన ఈరోజు విద్యార్థులు ఖాళీగా ఉన్నారు, వాళ్ళకి ఇరవై ఐదు వేలు జీతం ఇస్తే వాళ్ళకి పని చేస్తారు. వీళ్ళకి లక్ష ఇరవై ఐదు వేలు జీతం ఇచ్చినా సరే కనీసం ఈరోజు సిస్టమ్ మీద ఆపరేట్ బిఎస్ఎన్ఎల్ సర్వీస్కి వెళ్తే మనము మీ నెంబర్ ఏంటి నైన్ ఎయిట్ ఫోర్ అని కొడతారు. ఎందుకంటే వాళ్ళకి ఆ ట్రైనింగ్ లేదు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ సీనియర్స్ అంటారు. మరి వాళ్ళ జీతాలు ఎంత ఉన్నాయి? లక్ష లక్ష ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు వేలకి ఐదు మంది ఎంప్లాయీస్ వస్తున్నారు. మరి ఇప్పుడు ఈ సీనియర్కి, ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారి సీనియర్కి, ఇప్పుడున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ సీనియర్స్కి మరి ఆయనకి ఇచ్చిన గౌరవం ఏమి ఇస్తున్నాడు, మరి వాళ్ళకి ఇచ్చిన మర్యాద ఏమి ఇస్తున్నారు, మళ్ళీ వాళ్ళు ఎందుకు కాలేకపోయారు, మరి ఇప్పుడు ఇక్కడ జర్నలిస్ట్కి వస్తే ఎందుకు ఎంత ఇది అవుతుంది?
అయితే రేవంత్ రెడ్డి గారికి ఈ విషయంలో పూర్తి దానిపైన ఆన్సర్ కూడా తెలుసు, జవాబు కూడా తెలుసు. ఎట్లా అంటే వీళ్ళందరు కాంగ్రెస్ పార్టీలో నేను చెప్పిన పేర్లు ఉండగా, సీనియర్లు ఉండగా, మీరు చెప్పిన పేర్లు ఉండగా తను అయ్యాడంటే ఒక అధిష్టానం అతనిలో ఉన్న టాలెంట్ను, ప్రతిభను, ఆయన కష్టపడే తత్వాన్ని గుర్తించి అంతమంది సీనియర్లు ఉండగా కూడా ఆయన గుర్తిస్తే ఇవాళ సీఎం అయ్యిండు. సో ఇక్కడ సీనియర్లు జూనియర్లు అనేది కాకుండా ప్రతిభ, విశేష పరిజ్ఞానం, విషయ పరిజ్ఞానం, సబ్జెక్టు ఇవన్నీ ఉంటేనే అవుతారు. అందులో మీకు ఉంది కాబట్టి మీరు సీఎం అయ్యారు రేవంత్ రెడ్డి గారు.
పద్నాలుగేళ్ల కుర్రాడు దగ్గర దగ్గర రెండు కోట్లు మూడు కోట్లు జాబు కొట్టి ఈరోజు జాబ్ చేసుకుంటూ చదువుకుంటున్నాడు. పద్నాలుగేళ్ల అబ్బాయి సపోజ్కి ఒక మూడు కోట్ల రూపాయలు మీరు నెట్ కొడితే ఈ పిల్లాడు ఈ యాప్ కనుక్కున్నాడు, ఈ యాప్కి ఐదు కోట్లు వచ్చినాను. మరి సీనియర్ ఎక్కడ? వాళ్ళ ఫాదర్ చేయలేదు, వాళ్ళ అబ్బాయి ఎందుకు చేసిండు? అది టాలెంట్, అది మర్చిపోయాడు. ఎందుకంటే ఎక్కడి నుంచో ఇది జరుగుతుంది. ఇంకొక విందాం వినండి
కానీ పరిస్థితులు హోదా అడ్డం వస్తుంటాయి.
వస్తుంది.
ఒక మీడియా
ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఇప్పటి వరకు డిజిటల్ మీడియా డిజిటల్ మీడియాని ఎవరు మీరు ఆ లోకలు ఈ లోకలు పక్క పెట్టండి, మీరు మీరు ముందు అంటే మనలో ఎవరైతే జర్నలిస్టులు ఉన్నారో అనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళు గొడవలు పెట్టి ఇప్పుడు మేము శాటిలైట్, మేము పెద్ద పేపరు, మేము ఇదని చెప్పుకున్న వాళ్ళు వాళ్ళకి డిజిటల్ మీడియా ఏదైనా యూట్యూబ్ కానీ ఏదైనా సరే డిజిటల్ మీడియాలో ఉన్న సోషల్ మీడియాలో ఇంకో విషయం, జర్నలిస్ట్ అవ్వాల్సిన అవసరం లేదని ఎన్నోసార్లు చెప్పాను. ఒక ప్రశ్నించడానికి ఒక సామాన్య మానవుడు కూడా సోషల్ మీడియాలో పెట్టుకోవచ్చు పోస్ట్. సోషల్ మీడియాలో ఒక సామాన్య మానవుడు ఇక్కడ ఏం జరుగుతుంది, ఈరోజు బస్ స్టాండ్లో కానీ ఈరోజు ఒక గవర్నమెంట్ ఆఫీస్లో కానీ ఒక లంచంగా తీసుకుంటే అక్కడికి ఏదో పని మీద వెళ్ళిన వాడు ఇక్కడ కెమెరా పెట్టి ఇట్లా పెట్టి సోషల్ మీడియాలో వేస్తున్నాడు. సో అది కూడా ప్రజలకు కావాలి. అలాంటి పనే సోషల్ మీడియాలో జర్నలిస్ట్ అని చెప్పుకున్న వాళ్ళు కూడా చేయడం జరుగుతుంది. అయితే ఆ రోజు అదే సోషల్ మీడియా ఇప్పుడు ఇంతకుముందు ఏం చెప్పారు ఆయన, ఇప్పుడు అదే విషయం విందాం. ఇప్పుడు అప్పుడు ఎట్లా మెచ్చుకున్నారు సీఎం కాకముందు.
సంస్థను నడిపే తీన్మార్ మల్లన్నను గూండాలు ఎత్తుకపోయారా, నేరగాళ్ళు కిడ్నాప్ చేసిండ్రా, పోలీసులు అరెస్ట్ చేసిండ్రా, ఇంతవరకు స్పష్టత లేదు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళు కానీ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ప్రశ్నించిన వాళ్ళ మీద అన్ని రకాలుగా దాడులు జరుగుతున్నాయి. తీన్మార్ మల్లన్నకు ఏ చిన్న అపాయం జరిగినా కేసీఆర్ కుటుంబమే బాధ్యత వహించాలి. మన మీద
ఇప్పుడు ఆయన చెప్పింది తీన్మార్ మల్లన్న, ఇప్పుడు అదే తీన్మార్ మల్లన్న ఇప్పుడు వ్యతిరేకంగా ఉన్నాడు. ప్రభుత్వానికి ప్రశ్నించడము ఆయన ఒక్కడే కాదు. అయితే ఒకటి చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక తప్పు అయితే జరుగుతుంది, అది కేటీఆర్ గారు చేస్తున్నారా, బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నారా, లేకపోతే ప్రభుత్వం వ్యతిరేకతతో చేస్తున్నారా తెలియదు. కొంతమంది జర్నలిస్టులు ఎవరైతే సోషల్ మీడియాలో ఉన్నారో మర్యాద అంటే రెస్పెక్ట్ కోల్పోవడం కానీ, భాష మార్చుకోకపోవడం కానీ, అవతల వ్యక్తిని సీఎం అది ఎవరైనా ఉండని, అది రేవంత్ రెడ్డి గారా, మీరా, నేనా, ఎవరైనా కాదు, ఆ కుర్చీకి గౌరవం ఇవ్వాలి, కనీసం మర్యాద ఇచ్చి గౌరవాన్ని సంబోధించాలి. లేకపోతే ఆడేంది వాడు ఏడింత ముందు ఏడున్నాడు, ఇప్పుడు ఏడుకొచ్చిండు, వీడెట్లా మాట్లాడుతుండు అని అనడం కూడా తప్పు, అది ఒప్పుకుంటా. కానీ ప్రశ్నించడం తప్పు అని ఎట్లా అంటే, అదే సోషల్ మీడియాలో మల్లన్న కొరకు ఆ రోజు అంతగా ఆత్రత పడిన వ్యక్తి ఈ రోజు ఎందుకు డిజిటల్ మీడియాని వద్దంటుంది
అంటే ఇందులో రేవంత్ రెడ్డి గారు అధికారం రావడానికి మీ సోషల్ మీడియా అండ్ యూట్యూబ్ పాత్ర ఉందని అంటుంటారా మీరు?
మరి లేదా? ఈరోజు అదే తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్కి ఈరోజు నలభై యాభై కేసులు పెట్టుకొని బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్కి కానీ లేకపోతే ఇతర పార్టీలు కానీ సపోర్ట్ చేసి బీఆర్ఎస్ కంప్లీట్గా వ్యతిరేకంగా చేసిన పనులు బాగలేని బయట చెప్పి బయట పెట్టి అలాంటి అలాంటి మల్లన్న లాంటి వేల మంది ఆ రోజు బయటకు రావడం బట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి ఆ ఆ సోషల్ మీడియా ఈరోజు ఎందుకు అంత అంటే ఎవరో ఒక పది మంది, ఒక పదిహేను మంది లేదా ఒక ఇరవై మంది సోషల్ మీడియాలో వ్యతిరేకించినంత మాత్రం మొత్తం జర్నలిస్టులు కాదు, మీరు తాతతండ్రులు పుట్టుకొచ్చారు అంటే తాతతండ్రులు జర్నలిస్ట్, నేను జర్నలిస్ట్ ఎంతమంది నా పిల్లలు జర్నలిస్ట్ అవ్వాలని కోరుకోవడం కరెక్టా?
అంటే ఆనాడు మీరు సపోర్ట్ చేశారు, మెయిన్ స్ట్రీమ్ సపోర్ట్ చేసిందంటారా రేవంత్ రెడ్డి గారు?
మరి ఆయనకే తెలియాలి. ఇప్పుడు మీరు ఇప్పుడు అదే కావాలంటున్నాడు కదా, మెయిన్ స్ట్రీమే కావాలంటున్నాడు ఆయన. ఇప్పుడు మరి సపోర్ట్ చేయని వాళ్ళు కావాలంటున్నాడు. ఇప్పుడు అసలు కాంగ్రెస్కి మరి ఇప్పుడు పార్టీ కొరకు చెప్పుకోవడం అనవసరం, కానీ మన జర్నలిస్టుల కొరకు జరుగుతుంది కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక ఇదే రేవంత్ రెడ్డి గారు ఏమన్నా చూద్దాం. తీన్మార్ మల్లన్ని ఏదైతే అప్పుడు అరెస్ట్ చేశారో దొరకలేదు, ఆయన బాధ్యత పూర్తి బాధ్యత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ కుటుంబం వహించాలన్నారు. అదే తీన్మార్ మల్లన్న ఈరోజు మాట్లాడితే ఆ జైల్లో పెట్టడం జరుగుతుంది. అదే మరి వాళ్ళ పార్టీ ఎమ్మెల్సీనే ఏదైతే మెయిన్ స్ట్రీమ్ జర్నలిస్టులు ఈయన ఇప్పుడు డిజిటల్ మీడియాకి సోషల్ మీడియాకి వ్యతిరేకంగా, అసలు జర్నలిస్టులు సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు కానీ లేకపోతే మీలాంటి వాళ్ళు కానీ లేకపోతే ఇప్పుడు ఉన్న డిజిటల్ మీడియాలో ఉన్న వాళ్ళు జర్నలిస్టులు కారా, అక్రిడేషన్ లేకపోతే కారా, లేకపోతే జర్నలిస్టులే కారా?
ఒకప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ విషయం పైన పూర్తి అవగాహన ఉంది. వాస్తవం చెప్పాలంటే ఎవరు జర్నలిస్టులు ఎవరు కాదనే విషయంలో ఆనాడు సపోర్ట్ చేయడం జరిగింది. ఆ ఏ ప్లాట్ఫామ్ చేసుకొని ముందుకు వచ్చిండు అనేది కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చేయాల్సిన, సీఎం రేవంత్ రెడ్డి గారు చేయాల్సిన ప్రక్షాళన ఏంటంటే, ఈ ఏదైతే ఈ షోకాల్ జర్నలిస్టులు కొన్ని ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మెయిన్ స్ట్రీమ్ మీడియాని ఫస్ట్ ప్రక్షాళన చేయండి సార్. అది మేము అనేది వాళ్ళు వీళ్ళు YouTube and and social media platform వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు అంతే. దానికి ఏంటనేది దానిపైన మీరు మీ చేతుల్లోనే చట్టాలని, ఐఎంపీఆర్ చట్టాలు కానీ ఇంకా వేరే ఇతరత్ర చట్టాలని దాన్ని బట్టి మీరు వెళ్ళిపోండి తప్ప, కానీ ఈ కేవలం టార్గెట్ బేస్గా మెయిన్ స్ట్రీమ్ను పొగుడుతూ మిగతా వాటిని తక్కువ చేయడం బాగాలేదు.
వాళ్ళని ఏం ప్రక్షాళన చేయాలి? మెయిన్ స్ట్రీమ్ వాళ్ళని ఏం ప్రక్షాళన చేయాలి?
ఏం ప్రక్షాళన చేయాలంటే సింపుల్ సార్. నేను కొన్ని జిల్లాలలో చూసా, ఒక లోకల్ స్ట్రింగర్గా జర్నలిస్ట్ కావాలంటే, ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో జర్నలిస్ట్ కావాలంటే ఒక ఎమ్మెల్యేలు లేదా ఒక మినిస్టరు ఫైరవల్ తోటి లెటర్ ఇచ్చేస్తే పోయి తెచ్చుకుంటున్నారు. ఇది మన దౌర్భాగ్యం. వాళ్ళకి చదువు ఉందా, ఏదైనా విషయ పరిజ్ఞానం ఉందా, ఏది లేదు. ఫస్ట్ వాళ్ళని చేయండి, వాళ్ళని చేసినాక మిగతా వీళ్ళు అయిపోతారు.
మా మా అన్న ఒక ఛానల్ ఉన్నాడంటే వాళ్ళకి ఎవరికో చదువురాని కానీ కనీసం మాట్లాడడానికి వాళ్ళని కూడా తెచ్చుకొని మొత్తం ఒక సామాజిక వర్గం లేకపోతే అట్లా కూడా జరుగుతున్నాయని అన్నారు.
ఇది కూడా కరెక్టే సార్ మీరు అన్న పాయింట్. అదేంటంటే ఒకరు వస్తే, ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఒక పర్సన్ వస్తే వాళ్ళ బంధువులు వస్తూనే ఉంటారు, అన్నని, తమ్ముడని, బావని, అల్లుడని.
వాళ్ళకి ఏం రాదు.
అవి వాళ్ళకి ఏమున్నది, సింపుల్ ఒకటే క్వాలిఫికేషన్. ఒక పర్సన్ వచ్చిందంటే మిగతా వాళ్ళంతా ఒక ఐదారు సామ్రాజ్యం వాళ్ళు ఏర్ప ఒక మాఫియాలా ఏర్పడడం. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్స్ కానీ వాళ్ళ అర్హతలు కానీ, లేకపోతే ఆ లోగోలు ఇచ్చే ముందు ఆ యాజమాన్యాలకి ఒక విషయం మీరు రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. వాళ్ళ పైన సబ్జెక్ట్ పైన ఉందా, ఒక నియోజకవర్గం ఇస్తున్నప్పుడు దానిపైన ఉన్న క్వశ్చన్లు అడగడం కానీ రాయడం కానీ ఇవన్నీ వాళ్ళ దగ్గర మీరు కొద్దిగా అవుట్పుట్ తీసుకుంటే బాగుంటుంది. యాజమాన్యాలకు మీరు ఒక స్ట్రిక్ట్గా ఒక వార్నింగ్ ఇవ్వండి, ఏమని, లోగో ఇష్యూ చేసేటప్పుడు వాళ్ళకు ఉండే అర్హత లేదని చూడండి. ఇప్పుడు ప్రింట్ మీడియా ఉంటుంది, ప్రింట్ మీడియాలో ప్రెస్ నోట్ ప్రెస్ మీట్ జరుగుతుంటుంటే ఎవరో ఒక ఆఫీసర్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వాళ్ళు రాసుకుంటుంటారు, అంటే వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉంది. ప్రింట్ మీడియాలో అర్హతలు ఉన్నాయి, కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో అట్లా లేదు.
అవును.
ఒకరు ప్రెస్ నోట్ దాన్ని చేస్తే కాపీ పేస్ట్,
ఈ ప్రింట్ మీడియాలో కూడా కొత్తగా వచ్చిన వాళ్ళకి అది లేదు.
అది కూడా లేదు.
కొత్తగా వచ్చిన వాళ్ళకి ప్రింట్ మీడియాలో కూడా వాళ్ళు ఎవరిదైనా కాపీ పేస్ట్ చేసుకుని అది మ్యాటర్ పంపిస్తారు. లేకపోతే ఒక డీసీపీ ఆఫీస్ ప్రెస్ మీట్ జరిగితే వాళ్ళ ప్రెస్ ప్రెస్ నోటీస్ దాన్ని ఏదో మార్చి పంపిస్తారు, లేకపోతే అదే పంపిస్తారు తప్ప వీళ్ళు ఏదో స్పష్టంగా రాసి పంపించడం కానీ ఎక్కడ నేను చూడలేదు. కొత్తగా వచ్చిన వాళ్ళు
అంటే నేను కొన్ని ప్రెస్ మీట్లో చూసింది ఏంటంటే ప్రధాన మీడియా అయితే నోట్ చేసుకుంటున్నాను,
కొత్తగా వచ్చిన వాళ్ళు కొత్తగా వచ్చిన పరిస్థితి ఏంటి?
కొత్తగా వచ్చిన వాళ్ళు ఇక రావట్లేదు ఇంకా అక్కడికి, అది కాపీ పేస్ట్ వ్యవహారం అయిపోతుంది.
అయితే ఇప్పుడు ఇక్కడ జరగాల్సిన ప్రక్షాళన నాకు తెలిసి నేను అనుకుంటున్నాను, ఒకటి సామాజిక వర్గాలు లేకపోతే వీళ్ళ పరిస్థితి ఏంటి? నాకైతే ఒక్కొక్కసారి అంటే ఒక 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 కుత్బుల్లాపూర్ అని అనట్లేదు నేను.
అంటే అనుభవాలు చెప్పండి.
యావత్ తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టులకు ఎవరికైతే అక్రిడిటేషన్ ఇచ్చారో వాళ్ళలో సిక్స్టీ పర్సెంట్ అర్హులు కాదని అనుకుంటాను నేను.
ఎలా?
ఎలా అంటే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఒక కలెక్టర్ మీటింగ్ అయినప్పుడు కానీ లేకపోతే ఒక ప్రభుత్వం ఒక పథకం రిలీజ్ చేసినప్పుడు ఈ పథకం ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అని చెప్పడం ఒకటి, ఈ పథకంకి అయ్యే ఖర్చు ఏంటి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వీటి మీద. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన ఆరోగ్యశ్రీ పథకం ఏర్పాటు చేసి చాలా మంచి పథకం. అప్పట్లో ఒక కిడ్నీ స్టోన్ ఆపరేషన్ జరిగితే ఒక అపోలో కానీ యశోదలో కానీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ప్యాకేజ్ ఉండేది, త్రీ డేస్లో మొత్తం ఏసీ ప్యాకేజ్ అన్ని. అప్పట్లో రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీకి వెళ్ళినప్పుడు sixty to seventy thousand bill వేసేవాళ్ళు. ఈ ఈ కనీసం యాభై యాభై ఐదు వేలు ఎక్కడ పోతున్నాయి? మీరు చేసింది ఒక ఊ ఒక గ్రామంలో ఒక ఒక వంద కుటుంబాలు రెండు వందల కుటుంబాలు ఉంటే ఎంతమందికి ఆరోగ్య సమస్యలు ఒక పది మందికి వస్తుంది, ఐదుగురు వస్తుంది. ఈ ఐదుగురికి ప్రభుత్వం తరపు నుంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ తరపు నుంచి వచ్చినప్పుడు డెబ్బై డెబ్బై ఐదు వేలు ప్రభుత్వం తరఫున ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి మనం డైరెక్ట్గా వెళ్తే ఇరవై ఐదు వేలకు అవుతున్నప్పుడు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ నుండి డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు అయింది. అయితే ఈ పథకం సపోజ్ ఈ పథకం ఏదైతే ఉందో దీనికి ఎంతమందికి ప్రభుత్వం ద్వారా లాభం అవుతుంది, ఎంత నష్టం అవుతుందని ఈ రెండు విధాలు అప్పటికప్పుడు చెప్పమంటే ఎంతమంది చెప్తారు? ఇలాంటివి ఏదైనా పథకాలు ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టారు, ఈ ఫ్రీ బస్ వల్ల ఏంటి ఇబ్బంది, ఫ్రీ బస్ వల్ల ఎంతమంది సౌకర్యం జరుగుతుంది, రవాణా సౌకర్యంలో ఆ మహిళలకి ఎంతవరకు న్యాయం జరుగుతుంది, వీటి వల్ల ఎంత అన్యాయం జరుగుతుంది, ఎంత నష్టం జరుగుతుంది అని చెప్పమంటే ఆ చెప్పడంలో ఈ కొత్తగా ఎవరైతే జర్నలిస్ట్ కార్డులు వచ్చినాయో వీళ్ళందరూ చెప్పగలుగుతారా? అరవై పర్సెంట్ చెప్పలేరు అని చెప్పి అంటాను. ఇలాంటి పథకాలు ఒక ఫ్రీ బస్ అనే కాదు, రేపు ఇంకో పథకం పెట్టబోతున్నారు అనుకోండి, ఆ పథకం దీని దీనివల్ల ఏంటి, అప్పుడు చంద్రబాబు నాయుడు దిగిపోయినప్పుడు ఇరవై ఆరు రూపాయలు కందిపప్పు ఉండేది కేజీ, రాజశేఖర్ దిగినప్పటికీ అది తొంభై రూపాయలు వంద రూపాయలు అయింది. దానికి కారణాలు ఏంటి? ఇవి ఈ పథకాలు, ఉచిత పథకాలు. ఇలాంటి పథకాలు కూడా అప్పటికప్పుడు విశ్లేషణ చేసి మూడు రకాలుగా చెప్పగలిగేది లేకపోతే రాయగలిగేది ఎంతమంది జర్నలిస్ట్ ఉన్నారు, ఎంతమంది అక్రిడేషన్ ఉన్నారు, మీరు అన్న వాళ్ళు ఎవరు ఎంతమంది ఉన్నారు, స్ట్రింగ్ ఎవరైతే మెయిన్ స్ట్రింగ్ అన్నారో ఎవరు ఉన్నారో వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎంతమందికి వచ్చు రమ్మనండి అని అంటున్నాను.
ఈ విషయంలో మీరు అన్నట్టు అక్రిడిటేషన్ విషయాలు ఇచ్చేసరికి జర్నలిస్టులకు ఇచ్చేటప్పుడు పాటించాల్సిన విషయాలు ఏంటంటే కనీసం రైటింగ్ స్కిల్స్ ఉండాలి, మీరు అన్నట్టు సబ్జెక్ట్ పైన అవగాహన ఉండాలి. దయచేసి ఇక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్లో కానీ ఇంకెక్కడైనా ఐఎంపీఆర్లో కానీ అక్రిడిటేషన్ ఇచ్చే ముందు certificates verification and second thing మీరు అన్నట్టు ఇవి రైటింగ్ స్కిల్స్ అండ్ విషయ పరిజ్ఞానం ఉంటేనే ఇవ్వాల్సిందిగా.
నేను అదే దాని మీద ఇప్పుడు ఐఎంపీఆర్కి కూడా లేకపోతే సీఎం గారికి లేకపోతే వాళ్ళందరికీ అన్ని కలెక్టర్ ఆఫీసులు కూడా ఒక లెటరు నేను ఒక కంప్లైంట్ చేద్దాం అనుకుంటున్నా. ఏంటంటే ఏంటంటే వీళ్ళకి ఇంటర్వ్యూ చేసినప్పుడు కానీ వీళ్ళు సబ్జెక్ట్ ఇచ్చి వీళ్ళు అర్హులా కాదా, డిగ్రీ ఫేక్ సర్టిఫికెటా ఒరిజినలా, వాళ్ళకి ఆంగ్లము రావాలని అంటలేదు. ఇంగ్లీష్ మాట్లాడితే జర్నలిస్ట్ అనడం తప్పు.
తప్పు
ఈ ఎంఏ జర్నలిజం చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉండదు. ఇది థియరీ ఉంటుంది, మెకానికల్ వేరే ఉంటుంది, ప్రాక్టికల్ వేరే ఉంటుంది. ఐటీఐ చేసిన ఫిట్టర్ వేరే ఉంటాడు, చదువుకున్న వాళ్ళు ప్లస్ డైరెక్ట్ మెకానిక్ చేసిన వాళ్ళు వేరే, చేసిన వాళ్ళు వేరే ఉంటారు.
నాలెడ్జ్.
అట్లనే ఈ ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళందరి మీద ఒక కంప్లైంట్ ఇచ్చి ఇప్పుడు ఎవరికైతే అక్రిడేషన్ ఎంతమందికి ఇచ్చారో, ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క నియోజకవర్గానికి ఎంతమందికి ఏ ఏ ఛానల్కి ఇచ్చారు, వాళ్ళు అర్హులా కాదా, వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉందా లేదా, వాళ్ళు మాట్లాడగలుగుతారా లేదా, వాళ్ళు రాయగలుగుతారా లేదా, అప్పటికప్పుడు వాళ్ళు డిగ్రీ సర్టిఫికేట్ చూసాము, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ చూసాము అని కాదు, కెమెరామెన్గా ఇస్తారు, కెమెరా ఆపరేటర్కి ఇస్తారు, కానీ ఆయన మాత్రం రిపోర్టర్ అని చెప్పుకుంటాడు. ఇలాంటి వాళ్ళని అందరూ ప్రక్షాళన చేయడానికి నేను ఐఎంపీ ఐఎంపీఆర్కును ప్లస్ అన్ని జిల్లా కలెక్టర్ కూడా లెటర్లు పంపించాలనుకుంటున్నాను. ఇట్లా కంప్లైంట్ మీ దగ్గర ఉన్న ప్రక్షాళన చేయండి. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇంత వాళ్ళని సపరేట్ చేయమంటే వీళ్ళని సపరేట్ చేయమంటే ముందు వాళ్ళని ప్రక్షాళన చేయండి. ఏదైతే మెయిన్ ఛానల్ అనుకుంటున్నారో, ఏదైతే వాళ్ళ అక్రిడేషన్ వాళ్ళే జర్నలిస్ట్ అనుకుంటున్నారో ఫస్ట్ వాళ్ళని చేశాక ఈ డిజిటల్ మీడియాలో మీరు చేసినా చెయ్యకపోయినా వాళ్ళకి ఇచ్చే గౌరవం ఇచ్చిన వాళ్ళు ఇస్తారు, ఎవరు ఎవరు వాళ్ళకి వదిలేయండి, పర్లేదు, వాళ్ళతో మీకు ప్రాబ్లమే లేదు. వాళ్ళు మీకు మంచి చెప్తే మంచి, మంచి చేస్తే మంచి చెప్తారు. ఇప్పుడు ఇంతసేపు మనం మాట్లాడాం రేవంత్ రెడ్డి గారి గారి కోసం లేకపోతే బీఆర్ఎస్ గారి కోసం మనం ఎవరి కొరకు కూడా ఒక అంటే తప్పుడు వాక్యం కానీ చేయలేదు. ఒక మంచి సందర్భంలో మంచి డిబేట్ జరిగింది. ఇలాంటివి జరిగినప్పుడు మీరు అసలు ఎవరు కూడా నేను ప్రశ్నించడానికి హక్కు లేదు. మనం అడిగింది ఏంటి, రేవంత్ రెడ్డి గారు విభజన చేసి విభజించి పాలిస్తే రేపొద్దున వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటే వాళ్ళు ఇంకా వాళ్ళు ఎవరో వాళ్ళే తెలుసుకుంటారు, మనకు ప్రాబ్లం లేదని చెప్పి బయట చేతులు ఎత్తే జరిగింది. అంతకుముందు కూడా అదే చేసి ఇప్పుడు కూడా అదే చేసిండు. ఇట్లాంటి విషయాలు జరగకుండా నేను కంప్లైంట్ ఇవ్వాలని అనుకుంటున్నాను.
మీ ప్రయత్నం చాలా గొప్ప నిర్ణయం. దీనివల్ల చాలా వచ్చే ముందు తరానికి, ఈ తరం ఎలా ఉంటుందో మరి నిర్ణయాలు రేవంత్ రెడ్డి గారు ఎలా తీసుకుంటారో తెలియదు, కానీ మీ నిర్ణయం మీ ప్రజా Prajagalam ఛానల్ తరఫున గొప్ప నిర్ణయం. ఈ నిర్ణయం ద్వారా ఒక మంచి జర్నలిస్టులు వస్తారు, సమాజానికి ఉపయోగపడే జర్నలిస్టులు వస్తారు. ఈ నిర్ణయాన్ని మీకు అభినందిస్తున్నాను.
Thank you, ధన్యవాదాలు. ఇది ఈరోజు మన సీనియర్ జర్నలిస్టు సత్యం గారితో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో జర్నలిజాన్ని వేరు చేసి విభజించి పాలించడానికి చెప్పి ప్రోగ్రాంలో కానీ చెప్పడం జరిగింది. వాటి మీద మనం ఈరోజు చర్చించడం జరిగింది. నేను మీ దండపాటి కోటేశ్వరరావు. అందరికీ నమస్కారం.